గత ప్రభుత్వంలో కేసీఆర్ అనేక కార్యక్రమాల్లో తెలంగాణ ఉద్యమంలో పాల్గొనేటప్పుడు మేమందరం ఉద్యమంలో ఉన్నప్పుడు ఆ స్టేజ్ మీద ప్రోగ్రామ్ చేస్తుండే ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కళాకారునికి ఉద్యోగం ఇస్తాను.
అన్నా ఈడనే రవీంద్రబాద్. ఓకే. అది యాప్ ఓపెన్ కాకపోతే లింక్ పంపిస్తాడు అన్న, ఒక్కొక్కసారి ప్రాబ్లం వస్తుంది.
తెలంగాణ వచ్చిన తర్వాత కేవలం ఐదు వందల మందికే ఉద్యోగాలు ఇచ్చి ఆ ఐదు వందల మందిలో అయినా అసలైన ఉద్యమంలో పాల్గొన్న కళాకారులకి ఉద్యోగాలు ఇవ్వమని అడుగుతున్నాం.
అవునా?
ఉద్యమంలో లేని సినీ ఆర్టిస్టులకు, మా నల్గొండ జిల్లాలో కూడా ఉద్యమంలో లేని కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చారు.
సరే చూస్తా.
ఈ వ్యవస్థ ఎట్లా? నల్గొండ జిల్లా కళాకారులను ఎవరి అసలైన ఉద్యమ కళాకారులను గుర్తించకుండా వేరే కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వడం. ఉద్యమం కోసం మేము ఇవాళ ఎట్లా ఉన్నామంటే తిండి లేక ఇల్లు లేక హరిగోసపడుతున్నాం. ఎట్లా ఉందంటే కేసీఆర్ చేసిన పరి కేసీఆర్ రసమై చేసిన దానివల్ల ఇవాళ ఏమి మారేను ఏమి మారేను రా తెలంగాణ కళాకారుల బతుకులెందుకు హీనంగా ఉన్నాయిరా, తినడానికి తిండే లేదు, ఉండడానికి ఇల్లే లేదు, తినడానికి తిండే లేదు, ఉండడానికి ఇల్లే లేదు, ఎవడి గీసిన గీత ఇదంట ఓయన్నల్లారా, ఎవడు రాసిన రాత మాకిది, ఏమి మారెను ఏమి మారెను రా తెలంగాణ కళాకారుల బతుకులెందుకు హీనంగున్నాయిరా, కేసీఆర్ గీసిన గీత రసమయి రాసిన రాత, కేసీఆర్ గీసిన గీత రసమయి రాసిన రాత. ఇవాళ మేము ఈ అరిగోస పడుతున్నామంటే అది కేసీఆర్ గీసిన గీతే, అది రసమయి రాసిన రాత వల్లనే మేము ఇవాళ శోభ అనుభవిస్తున్నాం. ఆడపిల్లలు ఇంటికి పోతే తినడానికి తిండి లేక అష్ట కష్టాలు పడుతున్నాం. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న అసలైన కళాకారులను గుర్తించండి, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఎంతో మంది ఆనోజ్ వెంకన్న పది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ పిల్లలను వేసుకొని ఎంతో మంది పది సంవత్సరాలు కేసీఆర్ నుండి వ్యతిరేకిస్తూనే ఉన్నాం. మమ్మల్ని గుర్తించండి, అసలైన ఉద్యమకారులను గుర్తించి మమ్మల్ని బతికించండి. కొన ఊపిరితో ఉన్నాం ఇప్పుడు మేము. ఆ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలో తెలంగాణ కళాకారులను ఆదుకునేసరికి కొంచెం ఊపిరి వచ్చింది మాకు. ఈ కాంగ్రెస్ పాలన జీవిగంజి పోసి మమ్మల్ని బతికిస్తారని వెయ్యి ఆశలతో సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాం. మాకు ఒక ప్రకటన చేయండి, అసలైన ఉద్యమకారులను గుర్తించి మాకు ఉద్యోగాలు ఇచ్చే మార్గం చూడండి అని అనుకుంటున్నాం. సరే, రాక్షస పాలన విరగడైపోయింది. ప్రపంచంలోని ఏ ఉద్యమమైనా సాంస్కృతిక ఉద్యమంతో తోడ్పడి ఉంటుంది. సాంస్కృతిక ఉద్యమం తోడైతే ఆ ఆ ఉద్యమం అనేది విజయం సాధిస్తుంది. కాబట్టి మరి ఆ పాలన విరగడైపోయింది. ఉద్యమకారులని, ఉద్యమ కళాకారులను అయితే ఆ గత ప్రభుత్వం ఎట్లా మరిచిందో అదే విధంగా ఎంత చులకనగా చూసిందో అంత చులకనగా ఆ ప్రభుత్వం ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వంలో అయినా రేవంత్ రెడ్డి మా యొక్క కళాకారులని గుర్తించి, ఉద్యమ కళాకారులను గుర్తించి వారికి ఉద్యోగాలు కల్పించి మా బతుకుల్లో జీవికంజి కోసి మా కుటుంబాలని రోడ్డు మీద పడకుండా ఆదుకుంటారని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. జై కళాకారుడా.
జై జై కళాకారుడా.